మన ఫిఫ్త్ రౌండ్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఓజస్విని టీం ఎంటర్ అయిపోయారు. ఏ కీర్తన ఆలపించబోతున్నారు ఏంటి వారి మాటలను తెలుసుకుందాం. Ojaswini team welcome. Starting నుంచి ఉన్న కాంపిటీషన్స్ కాకుండా కొంచెం టఫ్ కాంపిటీషన్స్కి వచ్చాక మీరు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చారు. ఓకే, అంటే డైరెక్ట్గా ఒక టఫ్ కాంపిటీషన్కి ఎంటర్ అయిపోయారనమాట. ఎలా ఉంది? హ్యాపీగా ఉన్నారా?
ఎస్, చాలా.
ఓకే, ఏ కీర్తన ఆలపించబోతున్నారు?
చిత్తజ గురుడ.
ఓకే, సిద్ధంగా ఉన్నారా? కాన్ఫిడెంట్గా పాడండి. ఓకే, నెక్స్ట్ రౌండ్స్కి ప్రమోట్ అవ్వాలి. ఓకే, జోష్గా పాడండి, హ్యాపీగా పాడండి. All the best.
Chittaja guruda ఓ Shri Narasimha, వత్తి సేసేరు మునులు పరికించవయ్యా. చిత్తజ గురుడా ఓ శ్రీ నరసింహ, వత్తి సేసేరు మునులు పరికించవయ్యా. సకల దేవతలను జయవెట్టుచున్నారు, చకితులై దానవులు సమసిరదే. సకల దేవతలను జయవెట్టుచున్నారు, చకితులై దానవులు సమసిరదే. అకలంకయగు లక్ష్మి అటు నీ తొడపైనెక్కి, అకలంకయగు లక్ష్మి అటు నీ తొడపైనెక్కి, ప్రకటమైన నీ కోపము మానవయ్యా, ప్రకటమైన నీ కోపము మానవయ్యా. చిత్తజ గురుడా ఓ శ్రీ నరసింహ, వత్తి సేసేరు మునులు పరికించవయ్యా. తుంబురు నారదాదులు దొరకొని పాడేరు, అంబుజాసనుండ భయమడిగినదే. తుంబురు నారదాదులు దొరకొని పాడేరు, అంబుజాసనుండ భయమడిగినదే. అంబర వీధి నాడేరు అచ్చరులందరూ కూడి, అంబర వీధి నాడేరు అచ్చరులందరూ కూడి, శంబరరి పూజనగా శాంతము చూపవయ్యా, శంబరరి పూజనగా శాంతము చూపవయ్యా. చిత్తజ గురుడా ఓ శ్రీ నరసింహ, భక్తి చేసేరు మునులు పరికించవయ్యా. హత్తి కొలచేరట యక్షులను గంధర్వులు చిత్తగించి పొగడేరు సిద్ధ సాధ్యులు. హత్తి కొలచేరట యక్షులను గంధర్వులు చిత్తగించి పొగడేరు సిద్ధ సాధ్యులు. సతుగనీ దాసులను శరణు జోచితిమిదే, సతుగనీ దాసులను శరణు జోచితిమిదే. ఇతల శ్రీ వెంకటేశ ఏలుకొనవయ్యా, ఇతల శ్రీ వెంకటేశ ఏలుకొనవయ్యా. చిత్తజ గురుడ ఓ శ్రీ నరసింహ, భక్తి చేసేరు మునులు పరికించవయ్యా. చిత్తజ గురుడ ఓ శ్రీ నరసింహ, భక్తి చేసేరు మునులు పరికించవయ్యా. భక్తి చేసేరు మునులు పరికించవయ్యా. భక్తి చేసేరు మునులు పరికించవయ్యా.
నైస్ ఓజస్విని, బాగా పర్ఫామ్ చేశారు. కొంచెం లిటిల్ బిట్ టెన్షన్ ఉంది కదా ఫస్ట్. ఓకే రైట్, జడ్జెస్ ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. విద్యాభారతి గారు.
బాగుంది. కొత్తగా వచ్చినా కూడా చక్కగా బాగానే పాడారని చెప్పాలి. కిందకయిందా మీకు? ఇంకొక ఇంకొక హాఫ్ నోట్ పెట్టుకున్నా కూడా బాగా పాడేవారేమో అని అనిపించింది నాకు కదా. The landing లాస్ట్ది తననా అక్కడిది చాలా కిందకు వచ్చేసినట్టు అనిపించింది.
అది రిహార్సల్లో చూసుకోవాల్సిన విషయాలు.
ఇంకొక చూసుకోవాల్సింది ఒకసారి, ఎందుకంటే ఇంకొంచెం కంఫర్టబుల్గా అనిపించేది, అప్పుడు బాగుండేది. దీనికి ఈ సంకీర్తనలో మనకి హిరణ్యకశిపుడి వధ తర్వాత సీన్ అంతా కనిపించేస్తుంది. మేడం అయితే ఎంత బాగా చెప్తారు, మీరు చెప్పండి మ్యామ్.
కరెక్టే. అంతే. నరసింహావతారం ఆవిర్భవించిన తర్వాత జగతి వైశాఖ శుద్ధ బందవాసం నాడని మళ్ళీ అన్నమాచార్య చెప్తారు ఒక కీర్తనలో. అటు నరుడు కాక ఇటు పూర్తిగా మృగము కాక మధ్యలో ఉండడం, అలాగే ఒక సాయం సంధ్యా సమయం, మరి పగలు కాక రాత్రి కాక సాయం సంధ్యా సమయంలో ఒక గడప మీద, అందుకనే ఎవరు గడప మీద కూర్చోవద్దని పెద్దవాళ్ళు చెప్పేవారు, మన అమ్మమ్మలు బామ్మలు. గడప మీద ఎప్పుడూ కూర్చోకూడదు, సాయంత్రం వేళ అసలు కూర్చోకూడదని. ఎందుకంటే అక్కడ నృసింహస్వామి ఆవిర్భవించి హిరణ్యకశిపుణ్ణి చీల్చాడు కాబట్టి. అటువంటి నఖాలతో చీల్చడము, తుంబురు నారదాదులు అందరూ కూడా వచ్చి ఆయన్ని స్తుతించడము, ఎందుకు నీకు అంత కోపంగా, ఒక రకమైనటువంటి ఉగ్రమైనటువంటి అవతారం, ఎందుకంటే ఒక వధ, దుష్ట రాక్షస సంహారం, దానికోసమే నృసింహస్వామి అవతరించారు.
ఎందుకయ్యా ఇంత కోపం, నువ్వు కొంచెం శాంతించవయ్యా అని ఒక చరణంలో అడుగుతున్నాడు అన్నమాచార్య. నీ కోపం మాన్పవయ్యా అని ఒక చరణంలో అడుగుతున్నారు. చివరికి మమ్మల్ని అందరినీ ఏలు అని. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రహ్లాద వరద. ప్రహ్లాద వరద అని ఎప్పుడైతే అన్నామో నృసింహస్వామి గుర్తు చేసిన వాళ్ళం అనమాట. ఆయనకి ప్రహ్లాదుడు అనగానే ఓహో వీళ్ళు ప్రహ్లాదుడి పార్టీ, మన పార్టీయే అని నేను వీళ్ళని కటాక్షించాలి అని ఆయనకి వెంటనే కనెక్ట్ అవుతాడనమాట. ఆ తెలివితేటలు బాగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టే అన్నమాచార్యులు వారు ఎప్పుడు మాటి మాటికి ప్రహ్లాదుడితో కనెక్ట్ చేశారు. అందుకని ఒక వాగ్గేయకారుడి యొక్క మనసులో ఉండేటువంటి వివిధ విషయాల్లో వాగ్గేయకారుడి యొక్క హృదయం భక్తి, వికృతి పదం భక్తి చేసేరు అంటే భక్తి, భక్తికి వికృతి పదం భక్తి, అగరబత్తి కాదు భక్తి చేసేరు అంటే భక్తి చేశారు అని అందరు మునులందరూ వచ్చారు. ఆ ఆ వాగ్గేయకారుడి యొక్క అఖండమైన తెలివితేటలు, వారు చదువుకున్నటువంటి నిగూఢమైన వేదాంత రహస్యాలు, తత్వరహస్యము, ఇదంతా కలిపి వారికి భగవంతుడిచ్చినటువంటి కృపాకటాక్షం. అందుకని అందరం కూడా ఆ స్వామివారి చెంతకు వెళ్ళినప్పుడు ఒక్కసారి ప్రహ్లాద వరద అని మనము జై పెడదాం, జై పెట్టమంటున్నారు అన్నమాచార్యులు వారు. అందుకని మన అందరం కూడా తిరుమల కొండకి వెళ్ళినప్పుడు ఈ ప్రహ్లాద వరద అని జై పెడదాం. All the very best.
తప్పకుండా. Thank you Ramaprabha గారు, thank you Vidyabharati గారు. ఓజస్విని టీం మరి నెక్స్ట్ రౌండ్కి చాలా స్ట్రాంగ్గా పాడాలి, కాన్ఫిడెంట్గా పాడాలి, ఓకేనా? ఎందుకంటే కాంపిటీషన్ చాలా టఫ్గా ఉంటుంది. Okay, all the best Ojaswini team.